హలో హాయ్ ఫ్రెండ్స్, రేపు అనగా 8వ తారీఖు 3వ నెల 2025 morning 10:30కి మనకు warangal Vaddepalli రోడ్డు హనుమకొండ దగ్గర మనకు ఎగ్జాక్ట్లీ 20+ వెహికల్స్ అయితే మనము యాడ్ ఆక్షన్ చేస్తున్నాము. Bank వాళ్ళు సీజ్ చేసిన కార్స్ని మనము రేపు warangalలో ఆక్షన్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ కనబడుతుంది కదా లిస్టు, 20+ వెహికల్స్ అయితే మనము యాడ్ ఆక్షన్ చేస్తున్నాము. ఇకపోతే warangal సైడ్ ఎవరైనా నియర్ బై ఉండే వాళ్ళు మీరు తప్పకుండా వచ్చి ఆక్షన్ ఎలా జరుగుతుంది ఏమనేసి చూడండి. చాలామంది అడుగుతున్నారన్న మా సైడ్ ఖమ్మము, warangal సైడ్ ఇటు సైడ్ ఏమైనా ఉంటే మీరు అప్డేట్ చేయండి అనేసి. సో ఈరోజు అప్డేట్ చేస్తున్నాం కాబట్టి రేపైతే మనకు ఆక్షన్ జరుగుతుంది. అండ్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు కంపల్సరీ పాన్ కార్డ్ జిరాక్స్ లేదా ఫోటో, అలాగే 10,000 మీరు క్యాష్, ఫోన్పే, గూగుల్ పే ఏదన్నా మీరు అక్కడ తీసుకొని రావచ్చు. రిమైనింగ్ ప్రాసెస్ మీరు అక్కడికి వచ్చిన తర్వాత చెప్తాను. అండ్ డిస్క్రిప్షన్లో లింక్, యార్డ్ యొక్క link M Suresh Reddy stock yard Vaddepalli దగ్గర అయితే ఉంది. దీని యొక్క లింక్ ఇస్తాను. అండ్ తప్పకుండా warangal సైడ్ ఉండేవాళ్ళు దయచేసి వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.